dondakaya roti pachadi ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడైతే 150 గ్రాముల దొండకాయలకు గాను గుప్పెడు నిండా వేరుశెనగ పప్పులు తీసుకున్నానండి. ముందుగా బాణల్లో కాస్త ఆయిల్ వేసుకొని వేరుశెనగ పప్పులు మంచిగా వేయించుకోవాలి. పప్పు బాగా వేగాక అప్పుడు 15 వరకు పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. అవి కూడా మంచిగా మగ్గించేసుకొని అందులోనే 2 స్పూన్ల ధనియాలు, కాస్త జీలకర్ర, ఆవాలు, మెంతులు అవి కూడా వేసుకుని వేయించేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అదే బాణల్లో ఇంకాస్త ఆయిల్ వేసుకొని దొండకాయ ముక్కలను మంచిగా మగ్గించుకోవాలి. అవి మగ్గాక 3 టమోటాలు, కాస్త చింతపండు కూడా పెట్టుకొని మగ్గించేసుకోవాలండి. అవన్నీ పూర్తిగా చల్లారాక ఇక్కడైతే నేను రోట్లో దంచుతున్నాను కదా, రోట్లో దంచే అవకాశం ఉంటే మాత్రం ఏ పచ్చడైనా సరే చాలా రుచిగా వస్తుందండి. ముందుగా అయితే ఇక్కడ రోట్లో వేరుశనగ పప్పులు, పచ్చిమిర్చి ఇవన్నీ యాడ్ చేసుకున్నాను. అవి కాస్త బాగా నలిగాక అందులో ఈ దొండకాయలు, టమోటా మిశ్రమం కూడా పెట్టేసుకొని మంచిగా దంచేసుకోవాలి. అందులోనే కాస్త కళ్ళుప్పు కూడా యాడ్ చేసుకోవాలండి. చివర్లో పచ్చి ఉల్లిపాయ, ఎర్రగడ్డ అంటాం మేము, అది వేసి కచ్చా పచ్చగా దంచితే చాలా రుచిగా ఉంటుందండి పచ్చడికి. వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా యాడ్ చేసుకోండి. వెల్లుల్లిపాయ రెబ్బలు ముందుగా నలిగేస్తే బాగుంటాయి అనమాట. నేను మర్చిపోయి చివర్లో యాడ్ చేశాను అక్కడ. ఇంకా ఈ పచ్చడికి పోపు ఏం అవసరం లేదండి. ఎప్పుడైనా సరే పచ్చి ఉల్లిపాయ యాడ్ చేస్తే పోపు వేయనక్కర్లేదనమాట. ఇక్కడైతే వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చుంటే ఒక లైక్ చేయండి. ఉంటానండి. Thank you.